ఇది కాటియానం, మాపిళ్ళే సాంబా, ఇవన్నీ కూడా ఏడు నెలలు పంట, ఏడు అడుగులు ఎత్తు.
ఇప్పుడు ఇది నాటిందా సార్? ఇది నారు
అంటే దీంట్లో మూడు వందల అరవై ఐదు రకాలు ఉన్నాయి. ఇవన్నీ అయిపోయినాయి, అది అవలా.
ఒక్కోటి ఒక్కో రకం అయిపోయింది, ఆ రకం అయిపోవాలి.
ఈ ప్రతి సంవత్సరం రైతులకు ఇస్తాము. మీకు ఇంక రావు, ఏదో కొంచెం వస్తే పక్షులు తింటాయి.
అట్లా వదిలేస్తే అవి మళ్ళీ వస్తాయండి.
ఇదిగో మీ గట్ల మీద చెప్పాను కదా, పసుపు, అరటి, వరి చేను పక్కన, వరి మీద ఎందుకు ఆధారపడాలి? ఇలా చేసుకుంటే కూడా డబ్బులు ఎక్కువ వస్తాయి. తుఫానికి పడిపోగా మిగిలిన చెట్లు ఇవి.
ఇది ఇదేం సార్ ప్యాడీ?
ఇవి దీంట్లో మూడు వందల అరవై ఐదు రకాలు ఇవి.
సార్
సేమ్ ముందు వేయలేదు. హలో, నీళ్ళు వస్తున్నాయి. హలో హలో హలో, ఇది హీరామణి అండి. ఇది ఆ హీరామణి
సూపర్ నేపియర్ లాగా ఉంది.
సూపర్ నేపియర్. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటది. ఇది మీరు ఒక ఎకరం పెట్టుకుంటే పన్నెండు నుంచి పదిహేను ఆవులు సంవత్సరం మొత్తం తింటాయి. ఉదయం పూట మీరు పగలంతా కూడా పచ్చగడ్డి వేయాలి, రాత్రిపూట ఎండుగడ్డి వట్టిగడ్డి వేయాలి. ఇది రైన్ గన్ దీంట్లో పెడతాం వల్ల ప్రతి ఆకు చాలా కలర్ వచ్చేసింది. ఇది ఇది మనం నాటుకోవటం సేమ్ ఇదే. ఒక రెండు కనుపులు కట్ చేయాలి. ఒక కనుపు ఒక పైకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టాలి.